ఇప్పుడు క్రాప్ సర్కిల్స్ గురించి తెలుసుకుందాం మేడం గారి ద్వారా. మేడం, మీ పరిచయం అందరికీ.
నమస్తే అండి, మాది విజయవాడ. నేను రెండు వేల తొమ్మిదిలో ధ్యానంలోకి, మా బాబు చనిపోయాడు రెండు వేల తొమ్మిదిలో. నా పేరు కనకదుర్గ అండి. రెండు వేల తొమ్మిదిలో మా బాబు చనిపోయినప్పుడు నేను చాలా మానసికంగా చాలా బాధపడ్డాను అనమాట. జబ్బులు, నాకు గుండెలో నొప్పి, తలనొప్పి, బాబు గురించి. ఒక్కడే బాబు, పదకొండు సంవత్సరాల బాబు. అసలు వాడిని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నానంటే నేను ఒక పావు గంట పది నిమిషాలు లేట్ అయితే స్కూల్ నుంచి రావటం, ఎదురు వెళ్ళిపోయేదాన్ని స్కూల్ దగ్గరికి బండి మీద. అలాగా చూసుకున్న బాబు పదకొండు రోజులు హాస్పిటల్లో ఉండి ఐసీలో చనిపోయాడు. అయితే నాది బ్యూటీ పార్లర్, పార్లర్కి ఆయిషా మేడం వచ్చేవాళ్ళు అనమాట. ఆయిషా తను మెడిటేషన్ చేస్తుంది. ఒకరోజు తను వచ్చేసరికి నేను ఏడ్చి ఉన్నాను, కళ్ళు ఎంత వాచిపోయి ఉన్నాయి. ఎండాక అలా ఉన్నావేంటంది. ఏం లేదురా, నాకు సాయి గుర్తొచ్చాడు, ఇంకేముంటుంది నాకన్నా అంటే, కూర్చో నువ్వు ధ్యానం చెయ్యి, సాయి కనబడతాడు నీకు అని అంది. చనిపోయిన బాబు కనబడతాం ఏంటి, ధ్యానం ఏంటి, అసలు నేను ఎప్పుడు వినలేదు ధ్యానం అనేది అని చెప్పి నేను కూర్చోబెట్టింది నన్ను. ధ్యానంలో కూర్చున్నాను. కూర్చున్న ఒక పావు గంటకి నాకు ధ్యానంలో ఈ కొండలు చెట్లు తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాయి ఇవే. నేను పుట్టిన దగ్గర నుంచి ఏమనుకునేదాన్నంటే, నాకు ఊహొచ్చిన దగ్గర నుంచి ఈ నేల ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది, ఈ ఆకాశం ఎప్పుడు ఇక్కడికి వచ్చింది, ఈ కొండలు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నాయి, నేను చనిపోక పుట్టినప్పుడు పుట్టక ముందు ఎక్కడ ఉన్నాను, పుట్టిన చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాననే ఆలోచన ఉండేది నాకు చిన్నప్పటి నుంచి. ఎప్పుడైతే నేను ధ్యానంలో నాకు ఒక ఐదు నిమిషాలకే ఆ కొండలు చెట్లు ఇలా తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాయో మా బాబుని నేను మర్చిపోయాను. ఇంకా నాకు మా వారు టీటీగా చేస్తారు, ఎక్కువ ట్రైన్ డ్యూటీలోనే ఉంటారనమాట, ఊర్లు వెళ్తారు. నాకు ఇంకా ధ్యానం చేసుకోవటానికి ఎక్కువ టైం ఉండేది, రాత్రిపూట పగలు. ఒకరోజు డ్యూటీకి వెళ్ళారంటే రెండో రోజు వస్తారనమాట. అట్లా నాకు ఎక్కువ సమయం దొరికేది ధ్యానానికి. బుక్స్ చదువుకోవటం, సింగనగర్లో సా చెన్నకేశ్వరరావు గారు ఉన్నారు, వాళ్ళ పిరమిడ్కి వెళ్ళిపోయేదాన్ని. అట్లా నేను బుక్స్ చదువుకోవటం, నాకు తొందరగా ధ్యానం అబ్బిందనమాట. ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చానో మా బాబు గురించి అడగటం మానేశాను ఆ నిమిషం నుంచే. ఏంటంటే బుక్స్ చదవటం ఒక ధైర్యం వచ్చింది, ధ్యానం చేయటం ఒక ధైర్యం. ఎవరన్నా అనుభవాలు వింటంటే వాళ్ళకన్నా నాకు ఎక్కువ బాధలు ఉన్నాయా, వీళ్ళకన్నా నేనే బెటర్ అనిపించేది. అట్లాగనమాట సజ్జన సాంగత్యం. అట్లా అట్లా నాకు ఇంకా అంతకుముందు బాబు గురించి చెప్తుంటే ఇక్కడ నొప్పి వచ్చేసేది, నాకు ఏడుపు వచ్చేసేది. అలాంటిది ధ్యానంలోకి వచ్చి నాకు మామూలుగా చెప్తుంటే ఏంటి ఈవిడ ఒక్కడే బాబు అంటది, చనిపోయాడు అంటది, దుఃఖం లేదేంటి ఈవిడికంటే, ధ్యానంలోకి వచ్చినాక నేను ఆ దుఃఖాన్ని పోగొట్టుకున్నాను.
బాబు వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోయాడు. వాడి పని ఏంటి వాడు చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు. నా పని ఏంటి, నేను ఎందుకు వచ్చాను ఈ ధ్యానంలోకి అనేది, నేను ధ్యానంలోకి వచ్చిన రెండు నెలలకే నాకు క్రాప్ సర్కిల్ కనెక్ట్ అయినాయి. ఆ క్రాప్ సర్కిల్స్ నేను ఉపయోగించుకున్నాను ఎక్కువగా. ఒక నాలుగు వందల సర్కిల్స్ ఉండేవి నా దగ్గర, నేను ఎవరికి స్టాల్ పెట్టకముందే. ఈ ధ్యానం చేస్తే దీని మీద మందులు లేకోకుండా జబ్బులు తగ్గుతాయి కదా, నాకులాగా అందరూ హ్యాపీగా ఉంటారు కదా, నేను కొనుక్కున్నాయి కూడా పక్కన తెలిసిన వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. అప్పుడు మా అక్క వాళ్ళు నన్ను అరిచారు, ఎందుకు డబ్బులు పెట్టి వేయించుకొని వాళ్ళందరికీ ఫ్రీగా ఇచ్చేస్తావేంటి అని అరిచేవాళ్ళు. అప్పుడు అయినా కానీ ధ్యానం చేస్తారు కదా అని నేను కొన్ని ఇచ్చేదాన్ని, కొన్ని నాకు స్టాల్ పెట్టిన తర్వాతే కాస్ట్ నేను తీసుకోవటం. అంతకుముందు నేను ఫ్రీగా ఇచ్చేసేదాన్ని. అయినా సరే మక్కలు చెప్పినా కానీ ధ్యానం చేస్తారు కదా, ఆరోగ్యం బాగుంటుంది, నాకులాగే హ్యాపీగా ఉంటారు అనుకునేదాన్ని. తర్వాత రెండు వేల పదకొండులో ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చి ఈ జబ్బులు పోగొట్టుకున్నానో మా వాళ్ళందరూ అనుకున్నారు ఈ పిల్లోడి దిగులతో చచ్చిపోద్ది అనుకున్నారు. అలాంటిది అసలు ఏ టెన్షన్ లేకోకుండా నేను ఎక్కడికైనా సరే మా వారు నాకు చాలా సపోర్ట్ ఉంటారు. ఎందుకంటే బాబు గురించి ఆయన్ని టెన్షన్ పెట్టకుండా, ఆయన బాధ పెట్టకుండా ధ్యానంలో నేను హ్యాపీగా ఉంటాను చూసి ఆయన కూడా హ్యాపీగా ఉన్నారు నాతో పాటు. ధ్యానం చేయరు, శాకాహారి కాదు ఆయన, నన్ను చూసి డేరుగా ఉంటారు, ఈ అమ్మాయి ఎలా ఉంటే నేను ఎందుకు ఉండలేనని. ఒక్కోసారి నా మీద కోపం వచ్చినప్పుడు కూర్చుంటారు ధ్యానంలో కాసేపు, మళ్ళీ మామూలు అయిపోతారు. ఎప్పుడైతే నేను ఈ ధ్యానాన్ని పట్టుకున్నానో మా వాళ్ళందరికీ ఆశ్చర్యం అనమాట. ఇంత నేను శాకాహారిగా మారటం కూడా నాకే ఆశ్చర్యం అనమాట. వారానికి ఐదు రోజులు వండేదాన్ని మా ఇంట్లో నాన్ వెజ్. మళ్ళా చేపల మార్కెట్కి నేనే వెళ్ళేదాన్ని. నా ఎదురుగానే ఆ చేపని చంపి చెయ్యాలి, అప్పుడు అది ఫ్రెష్గా ఉన్నట్టు. చచ్చిపోయిన చేపను కూడా కొనేదాన్ని కాదు నేను. నేను వెళ్ళగానే మార్కెట్లో మాకు ఒక షాప్ అనమాట. ఆ షాప్లో నా అమ్మాయి, నేను బేరం ఆడేదాన్ని కాదు, నన్ను చూసి వెంటనే అమ్మ మంచిగా ఉన్నాయి రా అని పిలిచేది. వెళ్ళి ఇంకా అమ్మాయి దగ్గర నుంచి నా అమ్మాయి చేసి నా ఎదురుగా చచ్చిపోయిన చేపను చేస్తున్నావేంటి, బతుకున్నదాన్ని చెయ్యి అనేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేను శాకాహార ర్యాలీలు కూడా అలాగే చేస్తున్నాను. మాకు సింగ్నగర్ అంటే బాగా మాస్ ఏరియా అనమాట. నాన్ వెజ్ బాగా తింటారు అక్కడ, ఆ మా ఏరియాలో చుట్టుపక్కల ఏరియా మొత్తం. అటువంటి ఏరియాలో ఇప్పుడు నేను శాకాహార ర్యాలీలు చేస్తున్నాను. ముప్పై మంది వెళ్తాం మేము ర్యాలీకి. పాంప్లెంట్లు వేయించుకున్నాం, ప్లే కార్డ్స్, బ్యానర్స్. రేపు మొన్న జనవరి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇంకా పట్టుదలగా ఉంది. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత శాకాహార ర్యాలీ ఇంకా డేర్గా చేస్తున్నాం. ఎవరైతే శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇంకా భూమి మీద మనం ఇది మాకు కావాలని అడగక్కర్లేదు, ఒకటి అడిగితే పది వెనకాలే వస్తాయి మనకి. శాకాహార ర్యాలీకి ఉన్న పవర్ అంతా. నేను మా బాబుకు కూడా అలాగే వండి పెట్టేదాన్ని. వాడు కూడా, నేను అనుకునేదాన్ని, నా ధ్యానంలోకి రాక వచ్చిన తర్వాత బాబు ఉన్నప్పుడే నాకు ఈ ధ్యానం తెలిసినట్టయితే బాబుని క్రాప్ సర్కిల్స్ ద్వారా నేను బతికించుకునేదాన్ని, హాస్పిటల్కి వెళ్ళకోకుండా అనుకునేదాన్ని. కాకపోతే వాడి కర్మలు వాడు తొందరగా అనుభవించి హాస్పిటల్లో ఉండి తొందరగా నేను నా కర్మలు ఇక్కడే తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నాను, వెళ్ళిపోయాడు. నేనేం చేయటానికి వచ్చానంటే క్రాప్ సర్కిల్ వర్క్ చేయటానికి నేను భూమి మీదకి వచ్చాను.
ఇంతవరకు నేను మాంసం బాగా తిన్నాను కాబట్టి శాకాహార ర్యాలీలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కరోనా స్టార్ట్ అయిన ఒక మూడు నెలలకి నాకు ఆలోచన, క్రాప్ సర్కిల్స్ షాప్ పర్మనెంట్గా పెట్టేయాలి, ఇంకెప్పుడు పెట్టాలి, నేను కడతాల్లో పెట్టినట్టే నేను ఇంటి దగ్గర కూడా అందరికి అందించాలని. మా ఇల్లు పైన ఉంటుంది, కింద షాప్, క్రాప్ సర్కిల్స్ పర్మనెంట్గా పెట్టేశాను. ఆదివారం శాకాహార ర్యాలీలు. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా అమ్మని నేను ఎంతో మెచ్చుకుంటా, నన్ను కని ఎంత చక్కగా పత్రిసారు ఉండంగా జన్మనిచ్చిందని. అయితే ఈ క్రాప్ సర్కిల్స్ నాకు ఎలా కనెక్ట్ అయినాయి అంటే, శ్రీను గారు అని మంగళగిరిలో ఉంటారు, ఆయన ఈ క్రాప్ సర్కిల్స్ మానసరోవరంలో పెట్టుకొని కూర్చున్నారు. సార్ ఇవేమిటన్నా, క్రాప్ సర్కిల్స్ మేడం అన్నారు. ఏం చేయాలి సార్ అన్న, ఇవి వేసుకొని ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి మేడం అన్నారు. అప్పుడు నేను బాగా దుఃఖంలో ఉన్నా, ఆహా ఇవి నాకు పనిచేస్తాయని తీసుకున్నాను. ఇంకా క్రాప్ సర్కిల్స్ బాగా ఉపయోగపడినాయి మనకి. ఇవి గ్రహాంతర వాసులు పంట పొలాల్లో వేస్తున్నారు ఈ సర్కిల్స్. మహావతార్ బాబాజీ, పత్రి సారు, ఆది శంకరాచార్యులు వారు ఇచ్చిన మెసేజ్ అది క్రాప్ సర్కిల్స్. మనం ఒంట్లో బాగోపోయిందనుకోండి ధ్యానంలో కూర్చోలేం, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్ది కదా, అప్పుడు ధ్యానంలో కూర్చోవచ్చు కదా అనుకుంటాం, గబాలను ట్యాబ్లెట్ వేసుకుని కూర్చుంటాం. కానీ అలా చేయక్కర్లేదు, క్రాప్ సర్కిల్ వేసుకొని ధ్యానం చేయొచ్చు. మన కర్మలు తగ్గించుకోవడానికి, ధ్యానం కుదరడానికి, యాస్ట్రల్ ట్రావెల్స్ చేయడానికి, మన సంకల్పాలకి, మనం శాకాహారులుగా మారి చక్కగా ఆరోగ్య ఆరోగ్యంగా ఉన్నాం. మన ఇంట్లో వాళ్ళు కూడా ఆ క్రాప్ సర్కిల్స్ని ఉపయోగించి హాయిగా ఉండాలి. ఏంటంటే చేంజ్ అనే సర్కిల్ ఉంది. ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా మారాలంటే ఆ చేంజ్ అనే సర్కిల్ ఒకదాని మీద మనం కూర్చొని, ఇంకో సర్కిల్ ఖాళీది ఎదురు కూర్చొని వేసుకొని ఆ సర్కిల్ మీద వాళ్ళ ఆత్మని పిలిచి ఆ సర్కిల్ మీద కూర్చోపెట్టి ధ్యానం చేయించాలి. అది ఒక పావు గంటే. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరండి, మాకు ధ్యానం చేయడానికి కుదరదు, మా అత్తగారు ఒప్పుకోరు, మా ఆయన ఒప్పుకోరు, మా పిల్లలు చేయనివ్వరు అంటానికి వీలే లేదు. వాళ్ళను కూడా మార్చేసే సర్కిల్స్ ఉన్నాయి, క్రాప్ సర్కిల్స్. ఎవరైనా క్రాప్ సర్కిల్, పిరమిడ్, క్రిస్టల్ ఇంట్లో ఉంచుకొని ధ్యానం చేయని వాళ్ళు దరిద్రులు అని పత్రిసారే చెప్పారు. నేను ధ్యాన జగత్తులో చదివాను నేను ఇది. Thanks అండి. అందరు క్రాప్ సర్కిల్ని ఉపయోగించుకోండి, ఇదే ఆఖరి జన్మం చేసుకోండి. Thank you. నమస్తే.
Come here.